1674వ సంవత్సరంలో స్విట్జర్లాండ్కు చెందినటువంటి ఒక అధికారి ఫ్రాన్స్ దేశంలో ఉన్నటువంటి దుర్కిర్కు అనేటువంటి ప్రాంతానికి వచ్చారు. ఆయన ప్రాంతాన్ని సందర్శించేటువంటి నేపథ్యంలో ఒకచోట బస చేయాల్సి వచ్చింది. ఆ బస చేసినప్పుడు ఆయన తనతో పాటు తీసుకుని వచ్చినటువంటి 60 బంగారు నాణాలను ఒక సంచిలో పెట్టి ఆ బంగారు నాణేలతో కూడినటువంటి సంచిని తన తల క్రింద పెట్టుకుని నిద్రపోయారు. కానీ దురదృష్టవశాత్తు ప్రొద్దున్నే లేచి చూసేసరికి ఆ నాణాల సంచి కనిపించలేదు. ఎక్కడ నుంచో వచ్చినటువంటి అధికారి మరి ఉన్నటువంటి సొమ్ము కాస్త పోతే మళ్ళీ తన తిరుగు ప్రయాణం కానీ అక్కడ తన పనులు నెరవేర్చుకోవడానికి కానీ మార్గము ఉండదు. చాలా ఆయన భయపడుతూ ఉన్నారు, ఆతృత పడుతూ ఉన్నారు. ఆ సమయంలోనే ఆయన నిరాశ చెందకుండా పునీత అంతోని వారిని శరణు వేడుతూ ఉన్నారు. అందుకే అక్కడ ఉన్నటువంటి ఫ్రాన్సిస్ వారి దేవాలయానికి వెళ్ళి అంతోని వారి గౌరవార్థము దివ్య బలి పూజ పెట్టించుకొని ఆయన ఏక మనస్సుతో ఆ పునీతుని ద్వారా భక్తితో ప్రార్థన చేసి, అంతోని వారు మీరే నాకు శరణము, కాబట్టి మీరే తిరిగి నా సొమ్ము నాకు దక్కేటట్లు చెయ్యాలి అని చెప్పి గట్టి విశ్వాసముతో ప్రార్థన చేశాడు. అయితే ఆ సమయంలో అర్పణ జరిగేటువంటి సమయంలో ప్రక్కన మఠం యొక్క తలుపులు ఎవరో కొట్టినట్లు తెలుస్తూ ఉంటుంది. ఒక బ్రదర్ గారు వెంటనే ఆ మఠానికి వెళ్ళి అక్కడ ఎవరు తలుపులు కొట్టారని తీసి చూచినప్పుడు అక్కడ ఒక సైనికుడు, ఒక మనిషి నిలబడి ఉన్నారు. ఆ మనిషి ఆయన చేతిలో ఉన్నటువంటి సంచిని బ్రదర్ గారికి ఇవ్వడానికి ప్రయత్నం చేశాడు. అయితే బ్రదర్ గారు ఆ సంచిలో ఏదో పెద్ద సొమ్ము ఉంది, బంగారం ఉందనేటువంటిది కనిపిస్తూనే ఉంటుంది కాబట్టి ఆ మెరుపును బట్టి ఆయన ఆ సంచిని తీసుకోవడానికి నిరాకరిస్తూ ఉన్నాడు. నేను తీసుకోను, అది వద్దు ఈ మఠానికి అని చెప్పి ఆయన నిష్కర్షగా చెబుతూ ఉన్నాడు. అప్పుడు ఆ పర్సు తీసుకుని వచ్చినటువంటి ఆ మనిషి ఒక మాట చెప్పారు. బ్రదర్ గారు, నేను దొంగను కాదు, ఈ సొమ్మును నేను దొంగలించలేదు, ఇదిగో మీరు తీసుకుని, ఇది దొంగ సొమ్ము కాదు కాబట్టి మీరు తీసుకోవచ్చు, తీసుకోండి అని చెప్పి ఆ బ్రదర్ గారి చేతిలో పెట్టి ఆయన మాయమైపోతూ ఉంటారు. అప్పుడు కానీ బ్రదర్ గారికి అర్థము కాలేదు, ఆ వచ్చినటువంటిదే ఖచ్చితంగా పునీత అంతోని వారే అయి ఉంటారు. ఎందుకు అంటే అంతోని వారి పేరు అక్కడ పూజ జరుగుతుంది, ఇది అర్పణ సమయము కాబట్టి అర్పణగా ఆ మనిషి తీసుకుని వచ్చారు, ఖచ్చితంగా అంతోని వారు అని చెప్పి ఆయన భావిస్తూ ఉన్నారు.
పూజానంతరము ఆ మఠాధిపతికి జరిగినటువంటి సంఘటన చెప్పి బ్రదర్ గారు సొమ్ము అందచేసినప్పుడు ఆ మఠాధిపతి, ఆ అధికారి అక్కడే ఉన్నారు కాబట్టి, ఇదిగో నాయన నీ సొమ్ము అంతోని వారే తీసుకుని వచ్చి ఇచ్చారు అని చెప్పి ఆయనకు అప్పచెబుతూ ఉన్నారు. దీనిని ఒక చిత్రముగా వేసి అప్పటి నుంచి ఆ దేవాలయములో ఎప్పటి వరకు కూడా చాలా భద్రంగా ఉంచుతూ ఉన్నారు. ఇదే కాదు, ఇలా జరిగినటువంటి కొన్ని అద్భుతాలు కూడా వాళ్ళు చిత్తరువు వేసి, చిత్రలేఖనము వేసి ఆ దేవాలయములో భద్రపరచడాన్ని ఇప్పటికీ మనము వెళ్ళనైతే చూస్తూ ఉండవచ్చు. ఈ అద్భుతము మనకు ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని బోధిస్తూ ఉంటుంది. అదేమిటి అంటే నమ్మకము. దేవుని మీద, దేవుని భక్తులైనటువంటి పునీతుల మీద మనము అపారమైనటువంటి నమ్మకాన్ని పెట్టుకున్నట్లయితే ఈ నమ్మకము ఎప్పటికీ కూడా వమ్ము కాదు. ఆయన అధికారి అయినప్పటికీ కూడా పునీత అంతోని వారిని శరణు వేడాడు. ఆయన మధ్యస్థ ప్రార్థనల కోసము వేడుకున్నాడు. అందుకే దివ్యబలి పూజ పెట్టించాడు. దివ్యబలి పూజ డైరెక్ట్గా దేవునికి చెందేటువంటిది కాబట్టి అంతోని వారి ద్వారా దివ్యబలి పూజను ఆయన సమర్పిస్తూ ఉన్నారు. కాబట్టి అక్కడ దేవుడు అంతోని వారి మధ్యస్థ ప్రార్థనను ఆలకించి తిరిగి అద్భుతముగా అదే పునీతుని ద్వారా ఆయన సొమ్ము ఆయనకు అందేటట్లు చేస్తూ ఉన్నారు. అలాంటి నమ్మకము కనుక ఉంటే, అంటే అంతోని వారే డైరెక్ట్గా వచ్చి మనకు సాయం చేయాల్సినటువంటి అవకాశము అన్నిసార్లు ఉండకపోవచ్చు ఈ అద్భుతంలో, కానీ ఖచ్చితంగా ఎవరో ఒకరని దేవుడు ప్రేరేపిస్తారో మన అవసర సమయంలో మన అవసరానికి తగినట్లుగా సహాయం చేసేటట్లు చేస్తూ ఉంటారు. అది మాత్రము 100కి 100% నిజము అన్నటువంటి సత్యము ఈ అద్భుతమే కాకుండా ఇంకా మిగిలినటువంటి అద్భుతాలు కూడా రుజువు చేస్తూ ఉన్నాయి. కాబట్టి మనము శరణు వేడినట్లయితే ఖచ్చితంగా పునీతుల ద్వారా మనము కోరేటువంటి ఆ కోరికలు ఖచ్చితంగా దేవుడు ఆలకిస్తారు, తీరుస్తారు అన్నటువంటిది ఈ అద్భుతము మనకు రుజువు చేస్తూ ఉంటుంది. కాబట్టి పునీత అంతోని వారి మధ్యస్థ ప్రార్థనల ద్వారా దన్ని వేళలా కూడా మనము దేవుని శరణు వేడుకొని ఆ నమ్మకముతో విశ్వాసముతో జీవించడానికి అవసరమైన వరానుగ్రహాలు దయచేయమని ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మనామమున.
ఆమేన్.